టైం ఎంత? అదే ఒక మూడు గంటలు. దగ్గర
Sir sir.
దగ్గర. చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం పదిహేడు డివిజన్ కార్పొరేటర్ సుధాకర్ నాకు వ్యక్తిగతంగా అత్యంత సన్నిహితుడు. కొంతకాలం పాటు నాకు దూరంగా జరిగిన వారు అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇవ్వలేక ఒకానొక సందర్భంలో రాజకీయాల్లో నుంచే నేను పక్కా తప్పకుండా అని చెప్పిన పరిస్థితి. కానీ వారు కార్పొరేటర్, అదేవిధంగా వ్యక్తిగతంగా నాకు సన్నిహితుడు. ఆ ఉద్దేశంతో సుధాకర్కి ఒక భరోసా ఇవ్వటం జరిగింది. అదేవిధంగా అన్ని రకాల సుధాకర్ని ప్రోత్సహిస్తామని మాట్లాడడం జరిగింది. అటు నేను కానీ, నాతో పాటు ఆ డివిజన్ ఇన్ఛార్జ్ ఓటుకూరు దత్తాత్రేయ గాని, మాజీ మేయర్ భానుశ్రీ గారు, పిండి సురేష్ గారు అందరూ కూడా మంచి మనసు చేసుకుని ఈరోజు తెలుగుదేశం పార్టీలో పునఃప్రవేశం సందర్భంగా వారికి ప్రత్యేకంగా స్వాగతం పలుకుతూ అన్ని రకాల కూడా ఆ యొక్క ప్రాంతంలో ఇంకా ఇంకా అభివృద్ధి కార్యక్రమాల్ని వేగవంతం చేస్తామని మాటిస్తున్నాం.